మీలో ఎవరైతే ప్రేమలో పిచ్చి వాళ్ళు అయిపోయారో ఈ కథ మీ కళ్ళు తెరిపిస్తుంది. ఒకసారి జంగిల్లో అన్నిటికన్నా ప్రమాదకరమైన జంతువు సింహం వేటకు వెళ్ళినప్పుడు దాని కళ్ళు ఒక జింక మీద పడతాయి. తన అందమైన ముఖం మీద అమాయకత్వం ఇంకా భయం చూసి సింహం కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నన్ను క్షమించు, నేను నిన్ను భయపెట్టాను కదా, నాకు తెలిసి ఈ విషయం నీకు చాలా వింతగా అనిపిస్తుందని, కానీ నేను నీతో ప్రేమలో పడిపోయా. ఆ మాట విన్న జింక గజగజ వణికిపోతుంది. మీ మీరు ఏదైతే చెప్తున్నారో అది మంచిదే, ఒకసారి మా నాన్నతో మాట్లాడండి. తర్వాత రోజు సింహం తయారై జింక ఉండే చోటుకి వెళ్తుంది. అప్పుడే జింక వాళ్ళ పేరెంట్స్ సింహం కాళ్ళ మీద పడి, రాజా మా మీద దయ చూపించండి, మీ పదునైన పళ్ళు మరియు పంజాలు మా కూతురి ప్రాణాలను తీసేస్తాయి. అండ్ తన ఏడుపుని చూసి సింహం గుండె బాధతో నిండిపోయింది. ఆ ప్రేమ పిచ్చిలో సింహం తర్వాత రోజు జింక వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తన పంజాల్ని కత్తిరించింది. ఇంకా ఎంతో నొప్పిని తట్టుకొని తన పళ్ళును కూడా పీకేసింది. సింహాన్ని పరిస్థితుల్లో చూసి జింకలు తన కొమ్ములతో పడవడం స్టార్ట్ చేశాయి. అండ్ అదే జింక దేన్నైతే సింహం ప్రేమించి దానికోసం పళ్ళు పీకేసుకుందో అది తన కొమ్ములతో సింహం గుండెల్లో గుచ్చి గుచ్చి దాని ప్రాణం తీసేసింది. యార్, ప్రేమించండి, కానీ ఎప్పుడు ప్రేమలో మీ ఉనికిని కోల్పోవద్దు.